గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో వరుస ఘటనలు జరుగుతున్నా నిలువరించాల్సిన అధికారులు బాధితులపై నెపం నెట్టే ప్రయత్నం చేయడం, ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపంతో గిరిజన ప్రాంతంలో వరుస ఘటనలు జరుగుతున్నాయి. తాజాగా గంటల వ్యవధిలో ఉద్యోగ విరమణ చేయనున్న సహాయ గిరిజన సంక్షేమ అధికారి తిరుపాల్ మండలంలో ఒక ఘటన జరగడం విషయం తెలిసి సదరు పాఠశాలకు చేరుకుని ఎమ్మెల్యే ఏటీడబ్ల్యూఓకు ఫోన్ చేసినా స్పందించకపోవడం అధికారుల బాధ్యతారాహిత్యానికి నిదర్శనంగా చెప్పవచ్చు. వివరాల్లోకి వెళ్తే అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల గాంధీనగర్ బాలికల ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని అదృశ్యం కావడం తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ముగ్గురిపై జి మాడుగుల పోలీసులు శనివారం రాత్రి ఫోక్సో కేసు నమోదు చేయగా మీడియాకు పూర్తి సమాచారం అందలేదు. ఈ నెల 25వ తేదీన తన కుమార్తె కోసం కొద్ది రోజుల క్రితం పాఠశాలకు తండ్రి వెళ్లగా ఆమె లేదని సిబ్బంది చెప్పడంతో జి మాడుగుల పోలీస్ స్టేషన్లో ఆయన ఫిర్యాదు చేశాడు. ఈ నేపథ్యంలో పోలీసులు గాంధీనగర్ ఆశ్రమ పాఠశాల సిబ్బందిని విచారణ జరిపి వారిచ్చిన సమాచారం మేరకు విచారణ చేపట్టిన పోలీసులు ముగ్గురిపై ఫోక్సో కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. విద్యార్థిని వైద్య పరీక్షల నిమిత్తం పాడేరు సర్వజన ఆసుపత్రికి తీసుకుని వెళ్ళగా ఘటనపై మరిన్ని పూర్తి వివరాలు తెలియాల్సింది.
ఏటీడబ్ల్యూ ఉంటారు కదా ఎవరు, ఇంకో కుర్రోడు. అమ్మా, మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు మీ పేరెంట్స్ వచ్చినప్పుడు వెళ్తున్నారా? వచ్చినప్పుడు మళ్ళీ మీ తల్లిదండ్రులు సంతకం పెట్టే కదా లోపలికి పంపిస్తారు. మోడలు ఇక్కడ గర్ల్స్ స్కూల్ ఉంది కదా,
గాంధీనగర్.
గాంధీనగరం. మరి అక్కడికి వచ్చాము, ఫోన్ చేస్తుంటే ఫోన్ తీయట్లేదు.
ఫోన్ చేస్తాను, నేను ఇప్పుడు ఫోన్ చేస్తాను ఆయనకి.
తమ్ముడు, ఆయన వచ్చేంత వరకు ఇక్కడే ఉంటాను, ఒకసారి త్వరగా రమ్మని చెప్పండి తమ్ముడు.
ఫోన్ చేస్తాను. అలాగే.
ఏంటమ్మా పరిస్థితి ఏంటమ్మా ఇక్కడ పాపది?
ఆ పాప 25వ తేదీ వాళ్ళ నాన్న వచ్చి తీసుకెళ్ళాడు. వాళ్ళ మదర్ని, అదే వార్డెన్ గారిని, హెచ్ఎంని అడిగి, వార్డెన్ అడిగి.
అవునమ్మా.
వాళ్ళ నాన్న.
అవునమ్మా.
తీసుకొని వెళ్ళి ఆ తర్వాత వచ్చి లోన మరి వార్డెన్ కానీ హెచ్ఎం కానీ అప్పచెప్పకుండా గేట్ బయట వదిలేసి వెళ్ళిపోయాడంట కార్లో దించేసి.
అవునమ్మా.
పంపించానన్న సంగతి హెచ్ఎం కానీ వార్డెన్ కానీ ఎవరికి చెప్పలేదు. వీళ్ళు కూడా లోన లేదు, వాచ్మెన్ పోస్టులు లేవండి మనకి.
మనకి గేట్ దగ్గర వాచ్మెన్ ఉంటారమ్మా? అవునమ్మా. ఇప్పుడు అక్కడ ఇప్పుడు పిల్లలు కానీ పిల్లల పేరెంట్స్ కానీ
వస్తుంటారు, ఒక్కొక్కసారి మిస్ అవుతుందండి. ఒక్కోసారి అంటే పేరెంట్స్ అందరూ వస్తుంటారు కదా, ఒక్కోసారి వాళ్ళు చూసుకోలేదు, లోనకి వచ్చారని. ఆ లోనకి వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయి మళ్ళీ సైలెంట్ గా ఆ అమ్మాయే బయటికి వెళ్ళిపోయింది, గేట్ బయటికి. సీసీ ఫుటేజ్ కూడా ఉంది. గేట్ బయటికి వెళ్ళి షాప్ అనేసి వెళ్ళి, నిన్న కూడా చెప్పింది నాకు కూడా, షాప్కి వెళ్తానని చెప్పి వెళ్ళి ఆటోలో వెళ్ళిపోయింది. ఈ అమ్మాయికి వాళ్ళు ఆబ్సెంట్ వేసారు, ఎందుకు రాలేదు అనేసి అనుకున్నారంట వార్డెన్. ఆబ్సెంట్ వేసింది. 26వ తేదీ 27 ఉదయం తెలియగానే మాకు చెప్తే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పి మీరు
గర్ల్స్ ఇన్స్టిట్యూట్లో ప్రతి దగ్గర కూడా ఇలాంటివే రిపీట్ అవుతుందమ్మా.
అంటే సార్ కరెక్టే సార్, మేము చెప్తున్నాం చూసుకోండి కరెక్ట్ గాని, కానీ ఈ అమ్మాయిలు కూడా కొంతమంది వాళ్ళు ఇంటెన్షనల్ గా ఇలా వచ్చి కావాలని అంటే ఎవరో వచ్చి లోనికి వెళ్ళిపోయి తీసుకొని వెళ్ళే పరిస్థితి కాకుండా బయటకు వాళ్ళే కొంతమంది ఇలా వెళ్ళిపోయి ఇలా మిస్బిహేవ్ చేస్తున్నారు.
అమ్మా, ఇది కేవలం అధికారులు పర్యవేక్షణ లోపం వల్లనే ఇవన్నీ జరుగుతుందని నేను అంటున్నానమ్మా.
అలాగని చిన్నపిల్లలు వాళ్ళని ఏమి
మొన్నటికి మొన్న పాడేరు మన హెడ్ క్వార్టర్ ఏకలవ్యలో కూడా ఇదే రకమైనటువంటి ఇన్సిడెంట్ జరగడం మీకు తెలుసు.
అవును అవును, అందుకే సార్ ఇప్పుడు బందవీధిలో జరిగినప్పుడు కూడా యాక్షన్ తీసుకున్నాం, కానీ ఇక్కడ ఏంటంటే
మరి ఏమ్మా, మరి మొన్నటికి మొన్న ఇప్పుడు దీనికంటే ముందు ఏకలవ్యలో జరగకముందు జీ మోడల్ మండలం బందవీధి హై స్కూల్లో కూడా జరిగినటువంటి విషయం తెలుసు.
బందవీధిలో జరిగింది.
ఇప్పుడిప్పుడేమో ఇప్పుడు గాంధీనగర్ స్కూల్లో.
అవునవును,
అంటే మేము ఇప్పుడు ఏమని అర్థం చేసుకోవాలమ్మా?
అది కాదు సార్, గాంధీ బందవీధిలో అందుకే హెచ్ఎం మీద వార్డెన్ మీద యాక్షన్ తీసుకున్నాం, అన్ని రోజులు గమనించలేదని.
రైట్ అమ్మా, ఇప్పుడు మీరు వార్డెన్ మీద హెచ్ఎం మీద చర్యలు తీసుకుంటారమ్మా. నేను అంటున్నాను ఏంటంటే కేవలం అధికారుల పర్యవేక్షణ లోపమే అంటున్నాను నేను. ప్రభుత్వం ఈ విషయంలో విఫలమవుతుందని నేను అంటున్నాను.
అంటే మరి అక్కడ వాచ్మెన్ ఎక్కువ మంది పిల్లలు, పేరెంట్స్ కూడా వాళ్ళు తెచ్చి వాళ్ళ వార్డెన్కి అప్పచెప్పిన పరిస్థితి లేకుండా వాళ్ళ ఆటోలో తెచ్చి దించేయడం ఇలాంటివన్నీ మేము ఒక్కొక్కసారి మేము
అవునమ్మా, ఇప్పుడు మనం ఇటు మరి మొన్నటికి మొన్న పేరెంట్స్ కమిటీ, మరి పేరెంట్స్ మీటింగ్ పెట్టారు. పేరెంట్స్ కమిటీ మీటింగ్లు మరి రాష్ట్రం మొత్తం పెట్టారు. మరి ఆ రోజు మరి ఇక్కడ ఏం మరి గైడ్ లైన్స్ ఇచ్చారు? మరి ఇప్పుడు పేరెంట్స్కి మరి అలాంటప్పుడు గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉంది కదా.
చెప్పాము పేరెంట్స్ కూడా చెప్పాము, చెప్తున్నాం అందరికీ చెప్పమనే. మరి ఆ వార్డెన్ ఆ లోనకొచ్చి ఈయన అప్పచెప్పలేదు, ఆమె కూడా చూసుకోలేదు ఆ అమ్మాయి వచ్చిందని. ఆ నెక్స్ట్ డే వెళ్ళి వాళ్ళు చూసారు.
మరి ఇందులో నెగ్లిజెన్స్ ఉంది కదమ్మా.
అంటే మరి ఉంది సార్, కానీ ఈ అమ్మాయి ఇంటెన్షనల్ గా బయటికి వెళ్ళిపోయింది.
ఇప్పుడు అది మాకు తెలియదు కదమ్మా.
వాళ్ళు
ఇప్పుడు మొన్న బందవీధి, జి మాడుగుల మండలం బందవీధి గర్ల్స్ హై స్కూల్లో ఆ సంఘటన మరవక ముందే, అలాగే పాడేరు ఏకలవ్య పాఠశాలలో ఒక సంఘటన మరవక ముందే, ఈరోజు మన జి మాడుగుల గర్ల్స్ స్కూల్లో ఈరోజు ఒక అమ్మాయి గురించి ఈ సంఘటన జరగడం మనమంతా కూడా చూస్తున్నాం. అయితే ఇక్కడ ఎవరైతే ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ కానీ హెచ్ఎం కానీ బాధ్యులు చేస్తున్నారు. ఇప్పుడే నేను డీడీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. కేవలం అధికారులైన మీరు మీ పర్యవేక్షణ లోపం వలన ఇటువంటి సంఘటనలు పునరావృతం అవుతుంది. నిన్నటికి నిన్న నేను ఒక పాఠశాలలో కూడా విజిట్ చేసిన కొయ్యూరులో. అక్కడ విజిట్ చేసినప్పుడు కుర్రోడు చనిపోయాడు. అక్కడ పాఠశాలకు వెళ్ళి మొత్తం ఏం జరిగిందని చెప్పేసి అని కూడా తెలుసుకోవడం జరిగింది. మనమంతా కూడా చూస్తున్న మీ కూటమి ప్రభుత్వంలో దాదాపుగా ఈ గిరిజనుల ఆరోగ్యం కానీ, విద్య కానీ, వైద్యం మీద పూర్తిగా రోడ్డుకు వదిలేసిన పరిస్థితి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రతి ఒక్కరు బాగుండాలి, ప్రతి ఒక్క విద్యార్థి చదువుకోవాలి, ప్రతి ఒక్క గిరిజనుడు విద్యార్థి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఫ్యామిలీ డాక్టర్ అనే కార్యక్రమం ప్రవేశపెట్టి గతంలో విద్య, వైద్యం, త్రాగునీరు ప్రతి ఒక్కరి దానికి దృష్టి సాధించి ప్రతి ఒక్కరు బాగుండాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం అనుసరిస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం మాత్రం గిరిజన విద్యార్థుల మరణాలను పట్టించుకోరు, గిరిజన విద్య గురించి పట్టించుకోరు, వైద్యం గురించి పట్టించుకోరు, ఇంకా ఏమి పట్టనట్లుగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈరోజు ఏమేనంటే కొంతమంది నాయకులు మళ్ళీ మాట్లాడతారు. నిన్నే మాట్లాడాను, అయ్యా విద్యాశాఖ మంత్రి గారు, మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ విద్యాలయాల్లో లేదంటే పాఠశాలల్లో ఇటువంటి సంఘటనలు ఇంత పునరావృతం అవుతున్నా సరే మీరు అసలు ఎందుకు చీమ కుట్టినట్టు కూడా వ్యవహరిస్తున్నారు, చీమ మీకు ఏమీ అసలు పట్టి పట్టినట్టు వ్యవహరిస్తున్నారని చెప్పేసి నేను ఈరోజు అడుగుతున్నాను.